For advertisement, call 8125893028. Our Gmail maaxtvtelugu@gmail.com.
Hi viewers, welcome to Max TV. Junior NTR ప్రస్తుతం దేవరా సినిమాలో జాన్వీ కపూర్ గారితో జంటగా నటిస్తున్న విషయం తెలిసిందే. తాజాగా ఆయన పుట్టినరోజు సందర్భంగా దేవరా టీం వాళ్ళు ఫియర్ అనేటువంటి సాంగ్తో ప్రభంజనం సృష్టించిన విషయం కూడా మనందరికీ సమంజసమే. అలాగే జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజున మైత్రి మూవీ మేకర్స్ తన తదుపరి చిత్రం కూడా ప్రశాంత్ నీలు గారి దర్శకత్వంలో జూనియర్ ఎన్టీఆర్తో చేస్తున్నట్లు ఎప్పటికీ అధికారికంగా ప్రకటన విడుదల చేశారు. అయితే ప్రశాంత్ నీలు గారితో చేయబోయేటువంటి సినిమాకి డ్రాగన్ అనే టైటిల్ పరిశీలిస్తున్నట్లుగా Tollywood లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ సినిమాలో కియారా అద్వానీని హీరోయిన్ గా సంప్రదించినట్లు కూడా ఉన్నట్లు సమాచారం. అంతేకాకుండా ntr 31 అనేటువంటి సినిమాకి హాలీవుడ్ నుంచి టెక్నీషియన్స్ ని రప్పిస్తున్నట్లు, భారీ బడ్జెట్ తో భారీ భారీ సెట్టింగ్ లో మధ్య షూటింగ్స్ ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. అంతేకాకుండా పుష్ప సినిమాలో శ్రీవల్లి పాత్రలో కుర్రకారును ఉర్రూతలూగించినటువంటి rashmika mandanna ఇందులో ఒక ప్రత్యేకమైనటువంటి పాత్ర కోసం ప్రయత్నిస్తున్నట్లు, ఇప్పటికే మైత్రి మూవీ టీం rashmika mandanna గారితో సంప్రదింపులు జరిపినట్లు, ఆమె కూడా సముఖంగా ఉన్నట్లు సమాచారం. అంతేకాకుండా ఆమె ప్రత్యేకమైన పాత్ర చేస్తుందా లేక ప్రత్యేకమైన గీతం చేస్తుందా అనేటువంటిది తారక రాముడి అభిమానుల్లో సందేహంగా మారింది. అంతేకాకుండా భారతదేశ వ్యాప్తంగా యువత నోట్లో నిరంతరం నానేటువంటి పేరు సన్నీలియోన్. ఆమెను కూడా మైత్రి మూవీ మేకర్స్ వారు సంప్రదిస్తున్నట్లు, ఆమె కూడా ప్రత్యేకమైన గీతం చేస్తున్నట్లు కూడా ఎన్నో కథనాలు మనం చూసాం. ఇందులో నిజమేదో అబద్ధమేదో తెలియాలి అంటే అధికారిక ప్రకటన వచ్చే వరకు వేచి చూడక తప్పదు. ఏది ఏమైనా తారకరాముడు తారకరాముడే.